ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసము యథార్థంగా అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసం ఈ మాసము. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. మరి ఉద్యోగస్తులకు కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే మరి ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించటం వలన అనవసరమైన కలహాలు అనేటువంటివి మరి రాకుండా ఉంటాయి. మాట్లాడేటప్పుడే కొద్దిగా ఆలోచించి ఆచితూచి మాట్లాడడం చాలా చాలా అవసరము, మంచిది. అలాగే వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు మరి చిన్న పరిహారాలు అనేవి తెలియజేస్తాను, అవి ఆచరిస్తే చాలా శుభాలు చేకూరుతాయి. గురువారాలు పులిహోర అనేది చేసి నైవేద్యం పెట్టి మరి చిన్నపిల్లలకి యథార్థంగా కాస్త చిన్నపిల్లలకి ఆ ప్రసాదాన్ని పంచటం వలన వీరికి అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రోజైనా పంచవచ్చు. ఇప్పుడు గురువారము అని చెప్పాను, గురువారం రోజే సాధ్యపడలేదంటే ఎప్పుడైనా ఈ మాసంలో చక్కగా వీలైనంత వరకు కూడా పులిహోర ప్రసాదం పంచిపెట్టడం అనేది చాలా చాలా మంచిది. అలాగే ఈ మాసంలో ఇరవై ఏడు రోజులు రోజు ఇరవై ఏడు సార్లు వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ప్రదక్షిణాలు చేయటం వలన వీరికి గత కొంతకాలంగా ఏ సమస్య నిమిత్తమై అయితే బాధపడుతూ ఉంటారో ఆ సమస్యకి చక్కని పరిష్కారం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్వామివారి గుడిలో వెంకటేశ్వర స్వామివారికి ఇరవై ఏడు రోజులు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయటము అనేటువంటిది చాలా చాలా చక్కని పరిహారము అనే చెప్పవచ్చు. అలాగే బుధవారం రోజున ఒక పిడికెడు పెసలు అనేవి పక్షులకు చల్లటము, అలాగే బుధవారం రోజు కొంచెం పెసలు బియ్యం మనం అన్నం వండేటప్పుడు కొంచెం పెసలు అనేవి అందులో వేసి అన్నం వండి అది నైవేద్యం పెట్టి దాన్ని మనందరం కూడా జనరల్గా ఎవరైతే ఈ ప్రాసెస్ చేస్తారో వారు అది వడ్డన అనేది అన్నం వడ్డన చేసుకునేటప్పుడు ఆ అన్నంతో తినవచ్చు, ఆ అన్నమే వడ్డన చేసుకోవచ్చు. కాకపోతే అన్నం వండేటప్పుడు కానీ ఓ పిడికెడు పెసలు అనేవి అందులో బుధవారం నాడు వేసి వండి నైవేద్యం పెట్టి, అంటే మహానైవేద్యము అనేది పెట్టి మీరందరూ కూడా దాన్ని భోజనంగా వడ్డన చేసుకోవచ్చు. దాని వలన మీకు ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ప్రధానంగా ఆర్థికంగా కూడా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొంతకాలంగా ఏ సమస్య నిమిత్తమే మీరు బాధపడుతూ ఉంటారో ఆ సమస్యకు చక్కని పరిష్కారం కూడా లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.